Praise the Lord. నేటి దిన వాగ్దానము: మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె నాయెను. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనము. దేవుని మంచితనం బట్టి మనకు ఎప్పుడూ ఒక నిరీక్షణ ఉందని యెషయాకు తెలుసు. కనుక ఆయన దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు: యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుడొక్కడే మన లోతైన మరకలను హిమము వలె తెల్లగా శుద్ధీకరించగలడు. అది మన వలన కాదని ఆయనకు బాగా తెలుసు. మన మనస్సులో ఉన్న చెదరిన భావాలను మనం సరిచేయలేం. కృతజ్ఞతాపూర్వకంగా కేవలం ఆయన బలి ద్వారానే మనం సంపూర్ణంగా శుద్ధి అయ్యి రక్షణ పొందుటకు సాధ్యమైంది. ప్రార్థన. తండ్రి, నేను ప్రయాసపడి పొందుట కంటే నీవు ఉచితంగా ఇచ్చిన నీ యొక్క క్షమాపణలో విశ్రమించుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.